మీ అత్తలు కూడా అట్నే చేస్తుంటారా? ఊరికే చూస్తుంటారులే పని చేస్తుంటే, ఒక్క పని చేయనే ఎప్పుడు చూస్తుంటుంది, మళ్ళీ పేర్లు పెడుతుంటుంది. అట్టనే ఎప్పుడు అంతే, ఇంకా పేర్లు పెడుతూనే ఉంటుంది. అవు అమ్మ, సర్వలు తోమితేమి, కసువు దొబ్బుతేమి, ఆ గంజి వంచుతేమి, బోయండేటప్పుడు ఏమి లే, అన్నీ నేనే చేయాలా. ఈ కోడళ్ళకి తప్పదు ఇంకా ఈ లోకంలో, అంతే ఇంకా.
ఏమి పిల్ల పని చేసుకో.
చాలు చాలు, ఇంకా మా ఆయన ఎక్కిరిస్తున్నాడు వాళ్ళ అమ్మని అంటే బో కోపం. చక్కగా పెట్టాల. ఏది ఇచ్చాడా? ఇదా, ఇదా, ఇది తోముతంట, ఇది ఆన్లో పెట్టినావా? ఆన్ చేసినావా? దగ్గరికి కట్ చేసుకుంటలే నేను. ఏ తలకాయ కాను రాలే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా బొచ్చెలు బోకులు బయట వేసుకొని తోముతున్నా. చూపిబ్బా మన బొచ్చెలు. అందరూ టీ తాగినారా? మంచినీళ్ళు తాగినారా? టీ తాగకండి, మంచికి ఆరోగ్యానికి మంచిది కాదంట. పడిగడుపున టీ తాగడం వల్ల మంచిది కాదంట. నేనైతే టీ తాగను. పొద్దు పొద్దున్నే ఇంకా అన్నము పప్పు ఏదన్నా ఉంటే ఇంకా చేసుకొని తింటా. తోమి తోమి చేతులు చిల్లులు పడతాయి ఇట్లా ముందుకి. మా అత్త ఒక్క పని చేయదు, అన్నీ నేనే చేసుకోవాలి. ఊరికే అన్నీ చూచంటది, చేర్చంటే మళ్ళీ పేర్లు పెడుతుంది, 12 పేర్లు పెడుతుంది. లోపల ఉంది, అందుకే చిన్న చెప్తాను. ఓకే అండి, ఇవాళ తోమేసుకొని నేను ఇంకా అయితే పనిలో పోవాలా. వేరే బిజినెస్ చేస్తాను, బిజినెస్ చూపిస్తాను మీకు తర్వాత. నీట్గా. బోకులు బయటేసుకొని తోమాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఆకలి అయితే అవుతుంది. నేను ఈరోజు వినపచ్చండి. హాయ్ అండి, బోకులు బయట వేసుకొని కూర్చుని నేను మళ్ళీ వాయిస్ ఇచ్చాను మీకు, సరేనా? అందరికీ good morning, good morning, good morning. బువ్వ తినాలనా బోకులు తోమాలా అని అర్థం కావడంలే. ఆకలి అయితే అవుతుంది. ఏం వంట చేయాలో అర్థం కాక ఒక వంట వేసినా చూపించారా? దా. అన్నం ఆకలి అవుతుంది, వచ్చిందంటే ఏమైనా చూడాలి.
ఇంకా నేను తీసుకుంటాను. వీడియో తీయడానికి ఈ మనిషి ఎంత భంగు పోవాలో, ఏం వంట చేయాలో అర్థం కాక ఈరోజు ఒక ఫస్ట్ గోవాకు చట్నీ చేసిన, గోంగూర కారం చేసినాక మళ్ళా గోంగూర కారంలోకి ఉత్తన్నం బాగుండదని పలావ్ చేసిన. నా స్టైల్లో నాకు వచ్చినట్టు పలావ్ చేసిన. ఈ పలావ్లోకి ఇప్పుడు ఏం తినబుద్ధి అవుతుందంటే పలావు గోంగూర చట్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చికెన్ తినాలనిపిస్తుంది. చికెన్ అయితే ఇంకా లేదనమాట, ఉన్నది సర్దుకోవాలా. నేనైతే పొద్దున్నే తినేస్తాను, ఆల్రెడీ సగం పని అటనే పెట్టి తింటాను, ఆకలి అవుతుంది. ఇంకా చూపిస్తారండి. కలర్ రైస్ ఏం కలర్ రైస్ కాదు, పలావ్ అంటారు దీన్ని. కలర్ రైస్ అంటే మళ్ళీ కలర్ గిల్లరు మసాలాలు అవి ఇవి అన్నీ వేసి చేస్తారు. గోంగూర చట్నీ కొంచెం గోంగూర చట్నీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, కానీ పచ్చిమిర్చి మంటనే లేవు. తిందాం రండి. తిన్నాక పని చేసుకోవాలా, పని చేయడానికే పుట్టినట్టున్నారు ఆడపిల్లలు. ఇంకా ఫస్ట్ నేనైతే ఆకలి తీర్చుకొని పని చేసుకుంటా. బట్టలు ఉతకాలా, నీళ్ళు వస్తానే మాకు 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. ఇంకేం చేయాలా? నిజంగా అండి బాగుంది ఈ పలావ్లేకి గోంగూర చట్నీ. ఇంకా చికెన్ ఉంటే నా సామి ఇంకా భలే ఉంటుంది. నిజంగా బాగా చేసిన నేను. ఏదో చేయాలని పోయి ఏదో చేసిన అనమాట ఈరోజు. నాకే అర్థం కాలే వంట చేసేటప్పుడు. వంట కూడా చాలా లేటుగా అయ్యింది. బాగుంది. టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నాయి, కేజీ 100 ఉన్నాయంట. జస్ట్ అన్నంలో మాత్రం వేసిన, రెండే రెండు వేసిన, మళ్ళీ మా అత్త అరచదని. ఎలా ఆమె అన్నీ తెచ్చి పెడుతుంది, తక్కువ తక్కువ ఆడుకోవాలంటది. అందుకే రెండే రెండు చిన్న టమాటాలు వేసిన. సూపర్ ఉందండి. ఇదే చికెన్ ముక్క అనుకోవాలి ఈ రోజుకి. ఓకే అండి, ఫైనల్గా నేనైతే రెడీ అయినా బయటికి వెళ్తున్నాము. ఒక చిన్న పని మీద టౌన్లోకి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఫైనల్గా మాసిపోయిన నైటీ వదిలేసి మంచిగా నీట్గా రెడీ అయ్యి ఫైనల్ లుక్ ఇదనమాట. ఇది వచ్చేసి మీషో డ్రెస్ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఆ? లేదు లేదు, నా కాడ ఏం లేదు. మా ఆయన ఫోన్పేలో డబ్బులు ఉంది అని అడుగుతున్నా, నా కాడ లేదని చెప్తున్నా. ఫైనల్గా అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేను మా ఆయన బయటికి వెళ్తున్నాం. ఫైనల్ టచ్ అబ్బా. పోయిజామా? ఓకే, పోయిస్తాం బయటికి. టాటా. జస్ట్ అనమాట. రా పోదాం.